అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనని అందరూ మెచ్చుకోవాలని, మనం చేసేటటువంటి పనిని ప్రతి ఒక్కరూ ఇష్టపడాలని మనం ఏమైనా భావిస్తూ ఉంటే మనలో ఏదో డిజార్డర్ ఉందనేటువంటి అర్థం. దీని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనం చేసేటటువంటి పనులు, మనం మాట్లాడేటువంటి మాటలు, మన యొక్క వ్యక్తిత్వం అందరికీ నచ్చాలని మనం గనక ప్రయత్నం చేస్తే దానివల్ల మనకి నిరాశ ఎదురవుతుంది. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ఎందుకంటే మన మాటల్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీసుకుంటారు. వాళ్ళ పెర్సెప్షన్ని బట్టి, వాళ్ళ అర్థం చేసుకునేటువంటి విధానాన్ని బట్టి, వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి, వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి వాళ్ళు వేరువేరుగా అర్థం చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే నువ్వు చేసినటువంటి పనులు కూడా నీకు మంచి అని అనిపించినప్పటికీ కొంతమందికి అది మంచిగా కనిపించకపోవచ్చు. నువ్వు ఏదో ఉద్దేశపూర్వకంగా స్వార్థంగా చేస్తున్నట్టు కనిపించవచ్చు, లేదా ఎవరినో మెప్పించడం కోసం, ఒప్పించడం కోసం చేస్తున్నట్టుగా కనిపించవచ్చు, లేదా నువ్వు తెలివైనటువంటి వ్యక్తిగా నిరూపించుకోవటానికి చేస్తున్నావు అనేటువంటి విధంగా వాళ్ళు కనిపించవచ్చు. అందుకని అందరూ కూడా నువ్వు చేసేటటువంటి పనులు కూడా ఇష్టపడాలని రూల్ ఏం లేదు. అలాగే నీ వ్యక్తిత్వం విషయంలో కూడా నువ్వు చాలా నీతిగా నిజాయితీపరుడుగా ఉండొచ్చు, లేదా ఖచ్చితంగా మాట్లాడేటువంటి మనస్తత్వం ఉండి ఉండొచ్చు, నలుగురికి సహాయం చేసేటటువంటి గుణం ఉండి ఉండొచ్చు. ఇది కూడా, ఈ వ్యక్తిత్వం కూడా అందరికీ నచ్చాలనే రూల్ ఏం లేదు. కొంతమంది వాడికి బ్రతకడం తెలియదని అంటారు, కొంతమందికి అవకాశం వచ్చినప్పుడు ఎదగడం అతనికి తెలియదని అంటారు, నీతి నిజాయితీ అని అలా పట్టు కూర్చున్నాడు తప్పించి అవకాశం వచ్చినప్పుడు ఏమీ సంపాదించుకోలేకపోయాడు అనేటువంటి విమర్శలు కూడా మనం చూస్తూ ఉంటాం. బయట ఎక్కడో అక్కర్లేదు, ఇంట్లోనే చాలామంది అటువంటి మాటలు మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని నీ వ్యక్తిత్వం ఏంటో, నువ్వు చేసేటటువంటి పని ఏంటో, నువ్వు మాట్లాడేటువంటి మాట ఏంటో, నీకు నచ్చుతున్నాయా లేదా అన్నది ఒకటి ప్రధానమైన అంశంగా మనం భావించి ముందుకెళ్ళాలి. రెండోది, నువ్వు చేస్తున్నటువంటి పని ఎవరిని ఇబ్బంది పెట్టని విధంగా నలుగురికి లేదా సమాజానికి ఉపయోగపడినటువంటి పని అయినప్పుడు నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, నువ్వు ఆ పని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు చేస్తున్నటువంటి పనిని కేవలం నీ స్వార్థానికి మాత్రమే చేసుకుంటూ ఇతరులకు ఎవరికైనా అదే మేలు చేయకుండా హాని చేసేటటువంటి పని అయితే అటువంటి పని మనం చేయకూడదు. కానీ నువ్వు కోసం, నీ బాగు కోసం నువ్వు ఏదైనా పని చేస్తూ ఎవరికీ దానివల్ల ఇబ్బంది లేనటువంటి పక్షంలో ఆ పని ఉంటే తప్పకుండా దాన్ని ముందుకు కొనసాగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనం అందరికీ నచ్చాలి అనేటువంటి కాన్సెప్ట్ని కనుక మనం ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటే అలా జరగదు. కాబట్టి ఈ సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు రకరకాలైనటువంటి మనుషులు, రకరకాలైనటువంటి మనస్తత్వాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు.
అందరికీ మనం నచ్చం. నచ్చాలని నువ్వు అనుకున్నప్పుడు నీకు విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడి ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది. నువ్వు కొంచెం సున్నితమైనటువంటి మనస్తత్వం అయితే మరి నీ జీవితం నీకే విరక్తి కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే 100కి 100 మంది నిన్ను మెచ్చుకోవాలని అంటే జరగని పని. నువ్వు ఎంత మంచి పని చేసినా మ్యాక్సిమం 100కు 90 మంది కనుక నిన్ను మంచి అని అంటే ఒక 10 మంది ఖచ్చితంగా విమర్శించే వాళ్ళు ఉంటారు. ఆ మంచిలో కూడా తప్పుని వెతికి చూపించే వాళ్ళు ఉంటారు, తప్పు పట్టే వాళ్ళు ఉంటారు. నువ్వు 90 మంది గురించి ఆలోచించాలి, కానీ ఆ 10 మంది గురించి ఆలోచిస్తే నువ్వు చేసినటువంటి మంచి పని నీకు కూడా సంతృప్తినిచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. అందుకని అటువంటి ఆలోచన ధోరణి మనం విడిచిపెట్టాలి. అందరికీ నచ్చాలి అనేటువంటి ఏదైతే ఉందో అది ఎట్టి పరిస్థితుల్లోనూ మనలో బలంగా ఉండడానికి వీల్లేదు. మనిషి యొక్క సహజ లక్షణం ఏంటంటే నువ్వు మంచి పని చేస్తూ ఉంటే మంచి అని అనాలి అందరూ అని అనుకోవడం సహజమే. కానీ అలా అనేటువంటి సమాజం కాదు ఇది. రకరకాలైనటువంటి ఈర్ష్యలు ఉన్నాయి, ద్వేషాలు ఉన్నాయి, లేదా ఎదుగుతూ ఉంటే ఓర్వలేనితనం ఉంది, కిందకి లాగాలనేటువంటి ప్రయత్నాలు ఉంటాయి, విమర్శించేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీకు మంచి పేరు వస్తూ ఉంటే ఆ మంచి పేరు రాకుండా ఉండాలి అని అడ్డుకోవాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి అది చేసేటటువంటి సామర్థ్యం ఉండుండకపోవచ్చు, అవకాశం ఉండుండకపోవచ్చు, అందుకని నిన్ను కిందకి లాగేటటువంటి ప్రయత్నం ఉంటుంది. అయితే నీ పనులు మరింత సమర్థవంతంగా ముందుకెళ్ళాలన్నా, నీ మాటలు మరింత సమర్థవంతంగా నువ్వు మాట్లాడగలగాలి అన్నా ఈ నెగిటివ్గా ఉన్నటువంటి ఈ మనుషుల గురించి ఎక్కువగా ఆలోచించడం అనేది మానుకోవాలి. అదే పనిగా కనుక నువ్వు వాళ్ళ గురించి ఆలోచిస్తే నువ్వు చేసేటటువంటి మంచి పనులు, నీ యొక్క మంచి మాటలు, నీ వ్యక్తిత్వం దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మంద ప్రజాస్వామ్య దేశం మనందరికీ తెలిసిన విషయమే. మెజారిటీ వాళ్ళు మన ఏమంటున్నారు అన్న విషయాన్ని మనం చూసుకోవాలి తప్పించి అందరూ అనేటువంటి కాన్సెప్ట్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మన మైండ్లో ఉంచుకోకూడదు. కానీ నువ్వు చేసినటువంటి పని నువ్వు చెక్ చేసుకో, మంచి చేస్తున్నానా చెడు చేస్తున్నానా, సమాజానికి మంచి జరుగుతుందా జరగట్లేదా, నీ పని వల్ల ఎవరికైనా ఇబ్బంది అవుతుందా, నీ మాటల వల్ల ఎవరైనా మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయా, ఎవరినైనా హర్ట్ చేసేలా మాట్లాడుతున్నానా, ఇబ్బంది పెట్టేలా మాట్లాడుతున్నానా, ఇటువంటివి ఉంటే నువ్వు ఖచ్చితంగా దాన్ని తగ్గించుకోవాలి. అది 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 మంచి పద్ధతి కాదు. ఎవరినో ఇబ్బంది పెట్టేలా మాట్లాడడం, ఎవరికో ఇబ్బంది కలిగించేటటువంటి పనులు చేయటం, సమాజానికి వ్యతిరేకంగా మనం నడవటం, ప్రవర్తించడం, అది నువ్వు ఎంత తెలివైన వాడైనా ఎంత గొప్పవాడైనా అది ఎట్టి పరిస్థితుల్లోనూ మనం అంగీకరించడానికి లేదు. రెండోది, విమర్శించేటటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శల్లో నిజం ఎంత ఉందన్నది కూడా గ్రహించగలగాలి. నిజంగా వాళ్ళు చేస్తున్నటువంటి దాంట్లో, వాళ్ళు విమర్శిస్తున్న దాంట్లో నిజం ఉంటే దాన్ని ఖచ్చితంగా సరి చేసుకోవాలి. నీలో లోపాలను ఏదైనా ఎత్తి చూపుతూ ఉంటే ఆ లోపాలు నిజంగా నీలో ఉన్నాయని నువ్వు భావిస్తే, చెక్ చేసుకుంటే వాటిని కూడా నువ్వు అంగీకరించి తీరాలి. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. అది నిన్ను నువ్వు మార్చుకోవటానికి, నువ్వు మరింత సమర్థవంతంగా ముందుకు వెళ్ళడానికి ఆ విమర్శలు నీకు ఉపయోగపడితే ఖచ్చితంగా సద్విమర్శలు నువ్వు తీసుకోవాలి. పని కట్టుకొని విమర్శించి ఎప్పుడూ నిన్ను విమర్శించేటటువంటి వ్యక్తులు ఎవరైనా విమర్శిస్తూ ఉంటే దాన్ని లైట్గా తీసుకో. దాన్ని కూడా శత్రుత్వం పెంచుకునే విధంగా కాకుండా ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాళ్ళు రియలైజ్ అవుతారు. నువ్వు సమాజంలో గొప్ప వ్యక్తిగా నిలబడినప్పుడు వాళ్ళే నీ దగ్గరికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది తప్పించి అనవసరంగా వాళ్ళ మీద మనం కక్ష పెట్టుకోవడం సరైనటువంటి విధానం కాదు. మరొకటి, నిన్ను అందరూ పొగుడుతున్నారు అని అంటే ఖచ్చితంగా తేడా ఉన్నట్టు, అందులో అనుమానం లేదు. ఎందుకంటే అందరూ ఒక మనిషిని పొగడరు, అందులో అనుమానం లేదు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి ఆ మంచిని చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు, నీలో ఉన్నటువంటి చెడుని చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అందరూ పొగుడుతున్నారంటే నువ్వు ఏదో ఇబ్బందుల్లో ఉన్నట్టే, అందులో డౌట్ ఏం లేదు. నీ దగ్గర నుంచి ఏదో ఒక అంటే ఆశించినటువంటి వాళ్ళే నువ్వు ఏది చెప్తుంటే అది రైట్ అంటారు, నువ్వు ఏది చేస్తుంటే అది రైట్ అంటారు. ఎందుకంటే నీ నుంచి లబ్ధి పొందాలంటే ఆలోచన. రేపు అనే రోజు నీకు ఏదైనా కష్టకాలం వచ్చిందనుకోండి, వీళ్ళందరూ కూడా నీ దగ్గర ఉండేవాళ్ళు కాదు, అందరూ పోయేటట్టు వాళ్ళే. ఎందుకంటే ఆశించి నీతో ఉంటున్న వాళ్ళు నీ మనుషులను నువ్వు భావిస్తే మాత్రం అది సరైనటువంటి విధానం కాదు. చాలామంది ఏంటంటే ఏదైనా ఒక మాట అంటే అబ్బా భలే మాట్లాడారండి, భలే చెప్పారండి, బాబా భలే చేశారండి పని అని కొంతమంది డప్పు కొడుతూ ఉంటారు. వాళ్ళందరూ నిజం కాదు. నువ్వు ఏదైనా ఒక ఒపీనియన్ చెప్పినప్పుడు ఆ ఒపీనియన్లో భిన్న అభిప్రాయాలు వస్తేనే వాళ్ళు జెన్యూన్ అన్నట్టు. ఎందుకంటే మనిషి అందరూ కూడా గొప్ప వాళ్ళమేం కాదు, చేసేటటువంటి పనుల్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అందుకని ఇది కూడా నువ్వు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. విమర్శ ఉన్నప్పుడే మనిషిలో మార్పు వస్తుంది మనలో. ఖచ్చితంగా దాన్ని మార్చుకుంటాం, మరింత చక్కగా తయారవడానికి అది ఉపయోగపడుతుంది. అందరూ నువ్వు ఏది చేస్తే అది రైట్ అని వేస్తున్నారు అని అంటే ఇంక నీకు ఎదుగుదల అనేది ఉండదు, నీ గ్రోత్ అనేది ఇంక అందరితో ఆగిపోయినట్టే. నీ గ్రోత్ కావాలి అని అంటే నిన్ను ఎవరైతే ద్వేషిస్తున్నారో ఆ ద్వేషించేటటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి విమర్శలు చాలా జాగ్రత్తగా విను. ఖచ్చితంగా వాళ్ళు అబ్జర్వ్ చేసినట్టుగా నీలో లోపాలను కూడా ఎవరు కూడా అబ్జర్వ్ చేయలేడు. దాన్ని కూడా నువ్వు సరి చేసుకోగలిగినటువంటి మనస్తత్వం నీ దగ్గర ఉంటే, సద్విమర్శగా నువ్వు తీసుకోగలిగినటువంటి మనస్తత్వం నీలో ఉంటే ఖచ్చితంగా నువ్వు మరింత సమర్థవంతంగా ముందుకెళ్తావు, మరింత విజయవంతంగా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఎవరినో మెప్పించడం కోసం, ఎవరినో ప్రేస్ చేయడం కోసం విపరీతంగా నువ్వు నీ వ్యక్తిత్వాన్ని నువ్వు చంపేసుకొని చేయాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు ఏది ఉంటే అది చెయ్యి, ఏది మంచి అయితే అది మాట్లాడు, ఏది మంచి పని అయితే మంచి పని చెయ్యి. నీ వ్యక్తిత్వాన్ని ఎక్కడ పాడు చేసుకోకుండా నీకు మంచిని అనిపించినప్పుడు, సమాజానికి అది ఇబ్బంది కాదు అని అనిపించినప్పుడు, ఎదుటి వ్యక్తిని నష్టపెట్టదు అని అనిపించినప్పుడు దాని మీద నిలబడు, తప్పేం లేదు, అది అందరికీ నచ్చాలని ఏం లేదు. అందుకని ఇటువంటి వ్యక్తిత్వం కనుక మనం కలిగి ఉండి ముందుకెళ్తే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్టు అవుతుంది. నీ యొక్క ప్రయాణాన్ని ఎవడు కూడా అడ్డుకునేటువంటి పరిస్థితి ఉండదు, వెనకలాగేటటువంటి పరిస్థితి లేదు. ఒక మనిషి ఎదుగుదల ఆగిపోయిందని అంటే అది మన వల్లే ఆగిపోద్ది, ఎదుటి వాళ్ళు విమర్శిస్తున్న వాళ్ళ వల్ల కాదు. ఎందుకంటే నీ మీద నీకు నమ్మకం లేదు, నీ మీద నువ్వు చేసేటటువంటి పని మీద నీకు పూర్తిగా సంతృప్తి లేకపోతేనే నువ్వు ఆగిపోతావు. కానీ పూర్తిగా నీకు సంతృప్తి ఉండి నువ్వు చేసేటటువంటి పని మంచి అని నీకు అనిపిస్తే ఎవరు ఎన్ని విమర్శలు చేసినా మనం ఆగిపోయేటటువంటి పరిస్థితి లేదు. అందుకని ధైర్యంగా మీరు ఏది మాట్లాడాలనుకుంటున్నారో అది మాట్లాడండి, ఎదుటి వాళ్ళకి మనోభావాలు దెబ్బతినకుండా, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా. అంతేగాని అందరిని మెప్పించాలనేటువంటి ఆలోచనలు ఉంటే నీ వాస్తవమైనటువంటి మాటలు బయటకు రావు.
ఏది మాట్లాడుకుంటున్నావో అది బయటకు రావు, నటన వచ్చేస్తుంది. నటన వచ్చేస్తే నీ వ్యక్తిత్వం దెబ్బతినేస్తుంది. అందుకని నువ్వు జాగ్రత్తగా ఉండు, మంచి పనులు చేయి, మంచి ప్రవర్తన కలిగి ఉండు, ఎవరిని ఇబ్బంది పెట్టేటటువంటి మాటలు మాట్లాడొద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టేటువంటి పనులు చేయొద్దు. నువ్వు ఎదుగుదల కోసం ఎవరికి నష్టం జరగనంత వరకు, నిర్మాణాత్మకమైనటువంటి స్వార్థంతో నువ్వు ఎదుగుతున్నంత వరకు నిన్ను ఎవరూ తప్పుపడడానికి లేదు. ఎవరన్నా తప్పుపట్టినా అది వాళ్ళ వ్యక్తిత్వాన్ని వదిలేయాలి తప్పించి నువ్వు దాన్ని పట్టుకుని ఏడాల్సిన అవసరం లేదు. అందుకని అందరినీ మెప్పించాలని, అందరూ నిన్ను మెచ్చుకోవాలని, నువ్వు చేసే ప్రతి పని నీ వ్యక్తిత్వాన్ని అందరూ గౌరవించాలని అనుకోవడం మాత్రం చాలా పెద్ద తప్పు అవుతుంది. అటువంటి ఆలోచనలకి వెళ్ళి అనవసరమైనటువంటి మానసిక ఒత్తిడికి, డిప్రెషన్కి లోనవ్వకండి. మీ ఎదుగుదలను మీ అంతటి మీరే అడ్డుకునేటువంటి ప్రయత్నం మాత్రం చేయొద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, మరి ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.